శ్రీరామాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానంలో ది ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ది తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు Vaikuntha Ekadashi ప్రయుక్త అధ్యయనోత్సవాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశించిన తరువాత వచ్చే శుద్ధ ఏకాదశికే Vaikuntha Ekadashi అని పేరు. ఆనాడు ముక్కోటి దేవతలు వైకుంఠంలోని ఉత్తర ద్వారం నుండి శ్రీ మహావిష్ణువుని దర్శించిన శుభ సమయం కాబట్టి వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. విశేష పుణ్యప్రదమైన Vaikuntha Ekadashi నాడు చేసే శ్రీరామ దర్శనం భక్తకోటికి ముక్తిప్రదం. ది ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ది ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీ స్వామివారికి రోజుకి ఒకటి చప్పున దశావతార అలంకారాలు కొనసాగుతాయి. ది ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున సాయం సమయంలో పవిత్ర గోదావరిలో జానకిరాముల జలవిహారం హంసాలంకృత తెప్పపై సాగే తెప్పోత్సవం. ది ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు ఉత్తర ద్వార దర్శనం నిర్వహించబడనున్నాయి. ద్వార దర్శనం టికెట్లు W W W dot Bhadradri temple dot Telangana dot G O V dot in అనే వెబ్సైట్లో లభిస్తున్నాయి. భక్తులు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోండి. ఎంతో వైభవంగా జరిగే Vaikuntha Ekadashi మహోత్సవాలకు విచ్చేయవలసిందిగా సాదరంగా.